హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మేము పాత గిన్నె ఇచ్చి బొమ్మలు అయితే చేపించుకుంటున్నామండి. చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడైతే మాకైతే టైం లేక మేము సరిగా వీడియోలు తీయలేకపోయినాము. చాలా బాగా చేస్తున్నారు. మీరు గిన్న పూజకు పెట్టుకోవాలనుకుంటే ఇలాను పెట్టుకోవచ్చు, లేదంటే బంగారు కొంచెం, వెండి కొంచెం, సిల్వర్, రాగి, ఇత్తడి మూడు ఇచ్చి చేపించుకోవచ్చు. కరగబెట్టి చేసిస్తారు. నేనైతే లక్ష్మీదేవి చేపించుకున్నా. మా అమ్మమ్మ అయితే ఇద్దో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, ఇంకొక లక్ష్మీదేవిని చేపించుకున్నారు మా అమ్మమ్మలు. ఇట్లా నీట్గా ఇది కెమికల్ మందు అంటండి. ఇంత బాగా కొనుక్కొచ్చారంటండి ఈ కెమికల్ మందుని. నీట్గా అంతా ఒకేసాట పేరుస్తారనమాట. నీట్గా పేరుస్తున్నారు. ఆయన మాతో అయితే బాగా మాట్లాడతాడు, అక్క అన్న అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. ఆ మా ఆ మనిషి కోసమన్నా మనం చేపించుకోవాలి. ఎంత బాగా చేస్తున్నా అంటే ఫస్ట్లో మేమేం వద్దనుకున్నాం, మళ్ళీ చూసిన తర్వాత ఇంత బాగా చేస్తున్నా అనేది చేపించుకున్నాం. మా అమ్మమ్మలు చేస్తున్నప్పుడు వచ్చామండి వీటికి. మేమైతే చేపించుకున్నప్పుడు తీసుకుపోయినారు, తీసుకొచ్చినారు, కానీ మేము పోయి చూడలేదు. వీడియో చేసే కబ్బలేదు మాకు అప్పుడు, అందుకే ఎప్పుడన్నా చేయాలని చేస్తున్నాం. నీట్గా చేసినారనమాట. మనకి ఏమన్నా సరిగ్గా రాకపోతే మళ్ళీ చేసి ఇస్తారంట. మాకైతే అమ్మమ్మలకి ఆంజనేయ స్వామి అయితే సరిగ్గా రాలేదు, రెండోసారి కూడా చేసినారు. నీట్గా అది స్క్రూ డ్రైవర్ కట్లు ఉందండి, నీట్గా అంటున్నారు దాంతో మొత్తం అంతా. మా అన్న అయితే తొంగి చూస్తున్నాను, నేనైతే అక్కడే కూర్చున్నాను చూడండి. నీట్గా ఇట్లా అంతా ఒక చిన్న ఏందో రౌండ్గా ఉందండి, దాంతో బొక్క పెట్టినారు. మొత్తం ఆ బొక్క నుంచి లోపలికి వెళ్తుందంట. ఆ హోల్లో నుంచి మొత్తం అంతా లోపలికి వెళ్తుందంటండి. చాలా నీట్గా చేస్తున్నారు. అక్కడ మా అమ్మమ్మ, నా చెల్లెళ్ళు, నేను, మా అన్న అయితే ఉన్నాం. ఎట్లా చేస్తారని చూసుకుంటా. ఆయన అయితే ఆ సిల్వర్ గిన్నె ఇచ్చింటే కరగబెట్టి చేస్తున్నాడు అనమాట. ఆ హోలోంచి ఆ బొమ్మలు అయితే నీట్గా తీయాలన్నమాట. కొంచెం మిస్టేక్ అయినా కానీ అచ్చు సరిగ్గా రాదని చెప్తున్నాడు. కలిపేటప్పుడు కొన్ని వాటర్ పోసుకున్నాడు, ఇప్పుడు కూడా కొంచెం వాటర్ లాగుతున్నాడు, ఎందుకో నాకు అర్థం కాలేదు. ఏంటన్నా అని అడిగితే నీట్గా వచ్చేకని చెప్తున్నాడు.
నీట్గా అది కూడా వేడి చేసే కొలింలో వేడి చేస్తున్నారనమాట. పైకి అయితే మనం నల్లగా ఉన్న గిన్నె ఇచ్చినా కూడా గలీజ్ అంతా ఉన్న కట్ చేసేస్తారు, గలీజ్ అంతా పైకి తేలుతుందంట. ఇదండి ఆంజనేయ స్వామి మాకు సరిగ్గా రాలేని ఇంకో ఇంకోసారి చేపిస్తున్నాము. మనం చెప్పే అవకాశంగా నీవు తీసుకోరు, వాళ్ళే వాళ్ళే చేసిస్తారు. ఈ లక్ష్మీదేవి చూపించిందా ఆ లక్ష్మీదేవి అండి, మేము మా అమ్మమ్మలు చేపించుకున్నారు. ఇట్లా నీ
ఒక బకెట వచ్చినామా.
అమ్మోళ్ళు అయితే ఒక బకెట్ ఒక గిన్నె అయితే పాత ఉంటే ఇచ్చినారు. మేమైతే మేమైతే లొక్కలు లొక్కలు వేని గిన్నె అయితే ఇచ్చినాము.
ఇంకోటి యాలకుల బాగుంది.
అట్లా గిన్నె ఇచ్చినా కూడా నీట్గా చేసిస్తారనమాట. మా బకెట్ అయితే పైన కొండి మేమైతే చేపించుకున్న తర్వాత మిగిలినాయి అనమాట. రెండు ఇచ్చినాం కాబట్టి మిగిలితే వాళ్ళేం పెట్టుకోరనమాట. అందుకే మా అమ్మమ్మల్ని అడిగినారు, ఏమక్క ఇంకోటి చేపించుకొని చాలా మిగిలిందని అయితే అడిగితే సరే అని చెప్తే మేమైతే ఇప్పుడు చూపించినాం కదండి చిన్న లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవిని అయితే ఓకే అన్నాం. వాళ్ళు చేస్తున్నారు, నేనైతే దగ్గరే కూర్చొని చూస్తున్నాను ఎట్లా చేస్తారా అని. మేము తీయక చాలా రోజులు అయింది కదండి, మాకు లైక్ సబ్స్క్రైబర్స్ రాలేదని మేము చాలా సఫర్ అవుతున్నాం. ప్లీజ్ లైక్ షేర్ చేసుకోండి, మాకు కూడా బాధ ఉంటుంది కదా, ఎంత కష్టపడి చేసినా ఎవరు లైక్ చేయరు సబ్స్క్రైబ్ చేయరని. ఇట్లా పోసినారు. ఆ తర్వాత వాటర్ పోస్తారంట, గట్టి పడే వాటర్ ఎవరైనా పోస్తారా అనేది నాకు అనిపించింది. కానీ వాటర్ పోస్తే గట్టిగా అవుతుందంట, నాకు ఇంతవరకు తెలీదు, ఆయన చెప్పింటే తెలిసింది. మీరు చే మీరు అట్లా మాతో మంచిగా లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మేము ఈ వీడియోల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాము. చూసే వాళ్ళే కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చాలా తక్కువ అండి. ఇట్లా నీట్గా ఇట్లా పోసింటే అట్లా వచ్చినాయండి. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఏ వీడియోలు చేయాలో మాకు పెడితే మేము చేస్తాము. ఇట్లా నీట్గా వచ్చినాయి. వాళ్ళు పాలిష్ చేస్తారంట. కొంతమంది హారర్ వీడియోస్ అడుగుతున్నారు, అవి కానీ ఓ టూ సబ్స్క్రైబర్స్ పెరిగితే చేస్తాం. దాన్ని చూడండి, చాలా నీట్గా వచ్చాయి కదా, నాకైతే నచ్చింది. ఇట్లా నీట్గా తీసేస్తున్నారు. తీసేసి దాన్ని తీసేసి అక్కడ పాలిష్ పడతారంట. ఇట్లా పట్టుకు అద్దో అదే కట్ చేస్తున్నారు, ఎక్స్ట్రా వచ్చిందని కట్ చేస్తున్నారు.
లక్ష్మీ వ్రతం అట్లా ఉన్నప్పుడు ఇట్లా వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం రాగి, వెండి, ఇత్తడి, సిల్వర్, బంగారం కొంచెం కొంచెం ఇచ్చి చేపించుకోవచ్చండి మనం. అప్పుడు వరలక్ష్మి వ్రతం అన్ని దాంట్లో పెట్టించుకోవచ్చు. లేవు మా దగ్గర డబ్బులు లేవంటే ఇట్లాంటివి కానీ చేపించుకోవచ్చు. ఇదేందో వేస్తున్నారు, పాలిష్ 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 క్రీమ్ అంటే ఏందో పాలిష్ చేసాక వేస్తున్నామని చెప్పినారు. సేమ్ వెండి మాదిరే ఉంది, అంత నీట్గా వచ్చిందనమాట. అన్నీ భలే ఉన్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. అన్నిటికంటే అన్నిటికంటే నాకైతే ఆంజనేయ స్వామి నచ్చింది. అది తగ్గేలా లేదు, అన్నీ బాగున్నాయి. కానీ మన ఇష్టం మన ఇష్టం ప్రకారం మనం చేయించుకోవాలి అంతే. ఇదండి మంచిగా ఆయన కూర్చొని మరి పైన వచ్చిన అది తీసేసుకుంటున్నాడు అనమాట. అంటే పైన మనకు గలీజ్ వస్తుంది కదా, అది తీసేసి అది తీసి దాంట్లో పోస్తున్నాడు అనమాట. ఇట్లా బొ బొక్క నుంచి పోస్తే కిందకు వస్తుందంట. బొగ్గులు దగ్గరే పెట్టుకున్నారు. ఆ కొలిమి నిప్పుతా అంటే మంట వస్తుంది. ఆ హోల్ నుంచి కింద పోయేటట్లా చేస్తారంట. ఇప్పుడైతే ఆ హోల్ నుంచి లోపలికి పోస్తున్నారు. పోస్తున్నారు కదండి, అట్లా రేట్లు అయితే చెప్తున్నాడు ఆయన వేరే ఆయనకు. అక్కడ సౌండ్స్ ఉండడం వల్ల మొత్తం అంతా తీయలేకపోయినాం, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాం. ఇట్లా నీట్గా చేసి కొన్ని వాటర్ అయితే పోస్తున్నాడు దాని మీద. అన్నీ పోసి అన్నీ అటాచ్ ఉండడం వల్ల కట్ చేస్తున్నాడు. దాన్ని నీట్గా కట్ చేసి ఇట్లా మొత్తం అంతా కట్ చేస్తున్నాడు. కట్ చేసి ఇప్పుడు అంతా పాలిష్ పడుతున్నాడు అనమాట. నీట్గా చేస్తున్నాడు. బొమ్మలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో అండి. ఆంజనేయ స్వామి సరిగ్గా లేదని మళ్ళా కూడా చేశాడు. దాన్ని ఎంత ఫాస్ట్గా చేస్తున్నాడు చూడండి. అదేందో వేసి చేస్తున్నాడు. వెండాక అట్లా ఉండాల అని నల్లగా లేకుండా పాలిష్ చేస్తున్నాడు. చిన్నదైతే వన్ ఫిఫ్టీ, కొంచెం పెద్దది టూ హండ్రెడ్, ఇంకా పెద్దది ఫైవ్ ఫిఫ్టీ, సిక్స్ హండ్రెడ్ అంట. నీట్గా అన్నీ పాలిష్ చేస్తున్నాడు. నాకైతే బాగా నచ్చినాయి కాబట్టి మా అమ్మని చూపించి మరీ తీసుకున్న ఒక బొమ్మ. మిగతావన్నీ మా అమ్మమ్మలు చేయించుకున్నారనమాట. మా అమ్మమ్మలది మొత్తం సిక్స్ ఫిఫ్టీ అయింది.
నీట్గా ఇట్లా మొత్తం అంతా పాలిష్ చేస్తున్నాడు. అటు పోయి కొంచెం వెయిట్ చేసిన తర్వాత చేస్తున్నాడు. అంతేకాక ఏమన్నా మన దగ్గర ఐరన్ ఉంటుంది కదా, దాన్ని వంగియాలన్నా అట్లా ఏమన్నా చేయాలన్నా అన్నోళ్ళ దగ్గర పోతే నీట్గా కొలింలో కాల్చి చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారు, నాకు భలే నచ్చినాయి అన్నమాట బొమ్మలు. మీరు కానీ ఇట్లా ఏమైనా ఊర్లోకి వస్తే వరలక్ష్మి వ్రతం కోసం చేపించుకోండి. కొంతమంది చేస్తారు కదా, అందుకని చెప్తున్నాను. మా అన్నయ్య ఆడుతున్నాడు అనమాట. ఇద్దరు అన్నలు కలిసి ఊర్లోకి వచ్చినారు. మాకైతే ఫస్ట్ రోజు అంతలా ఏం చేస్తారులే అనుకో.